ఇప్పుడు మనం ఎంత పెద్ద గుడిలోకి పోయినా శివలింగానికి గిట్ల అభిషేకం చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. కొన్నిట్లలో మాత్రం పూజారి మాత్రమే చేయాలి. ఓ గట్లా అనేసి భక్తులందరికీ కూడా మనశ్శాంతి కనిపించి వాళ్ళు తనివి తీరా చేయాలని ఇక్కడ ఉన్న మన దగ్గరలో ఉన్న ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయంలో గిట్ల మనకు బయటనైతే ఒక శివలింగాన్ని అయితే మస్తు సెటప్ చేసిల్లులా. ఇంతకుముందు కూడా ఉండేనల్లా, కానీ ఇంతకుముందు కంటే ఇప్పటికి మాత్రం డెవలప్మెంట్ అయితే మాత్రం మస్తుగా అయింది. ఇక మనకు దగ్గరలోనే కొంచెం దూరంగా మంచిగా క్యూ లైన్లో నిలిచినట్టు, పోసిన అభిషేకం నీళ్ళు ఎక్కడ జామ్ కాకుండా పోయేటట్టు, అటు ఇటు రాకుండా ఇట్లా మంచిగా సైడ్కి కూడా ఫెన్సింగ్ లాగా పెట్టేసిళ్ళు. అవో పక్కనే మనకు నీళ్ళు విత్ చెంబుతో పాటుగానైతే మస్తు అవైలబుల్గా ఉన్నాయి. ఇక నీళ్ళు కాకుండా మనం తెచ్చుకున్న పాలు, పెరుగు, పసుపు, కుంకుమ, గంధం గిట్లా ఏం తెచ్చుకుంటే అవి మంచిగా క్యూ లైన్లో నిలుచుంటున్నారు. వాళ్ళకు వచ్చినట్టుగా వాళ్ళు తెచ్చుకున్న సామాన్లతోనే అభిషేకం చేసుకుంటున్నారు. ఇవాళ స్పెషల్ ఏంటంటే రాఖీ పండుగతో పాటు మనకి సోమవారం కూడా వచ్చేసింది కదా. ఇక రెండు కలగలిపి మనకు ఒకటేసారి వచ్చేసరికి ఇక మనం కూడా దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే పోయేసి మంచిగా మనస్ఫూర్తిగా ఇట్లా అభిషేకం అయితే చేసుకున్నాం. ఆ గోకి ఇట్లా చేస్తే ఏమవుతుంది అని ఇక మీకు కనుక డౌట్ వచ్చింది అనుకోండి, మీరు ఒక్కసారి చేసి చూడాల్సిందే. స్వయంగా మన చేతులతోని శివునికి అభిషేకం చేస్తూ ఉంటే మనసు ఎంత నిమ్మలంగా ఉంటుంది ఎరికేనానులా, హాయి ఉంటుంది. దానికి ముందు ఉన్న మన ఫ్రస్ట్రేషను, తలకాయ నొప్పి, చిరాకులు, చికాకులు అసలు అవి ఏం గుర్తుకుండే తెలుసా, ప్రశాంతంగా అనిపిస్తుంది. అది మీరు ఎప్పుడన్నా ఎక్స్పీరియన్స్ చేసిలో లేదో నాకైతే ఎరకలేదు, కానీ నేను మా ఆయన విత్ మా పిల్లలతో పాటుగా మేమైతే ఎక్స్పీరియన్స్ అయితే చేసినాము. ఆ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు కూడా మిస్ కావద్దనే మా ఇంటి ముందు కూడా చిన్నగా శివలింగం పెట్టుకొని పొద్దుగల తానం చేసిందంటే చెమ్మ నీళ్ళు తీసుకపోడు, శివలింగం మీద గుమ్మరించుడు, నమస్కారం చేసి వచ్చుడు, ఇదే పని. మస్తుగా అనిపించింది నిజంగా. మీకు కూడా ఒక్కసారి అట్లా డిఫరెన్స్ తెలవాలంటే ఇక ఇక్కడ దగ్గర మీకు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ దగ్గరలో ఉన్న శివాలయానికి పోయి చెమ్మ నీళ్ళు అభిషేకం చేయులు, మనసులో మీకు ఇష్టం ఉన్న దైవం పేరు చెప్పుకుంటూ మస్తుగా అనిపిస్తుంది. ఇక గట్లనే మేము కూడా పోయినాం. ఇంత కొబ్బరికాయ, పాలు, పెరుగు, ఇక ఇందాక చూసిల్లు కదా, గంధంతో పసుపుతో సారీ కుంకుమతోని మంచిగా వీటన్నిటితోని చేసిన తర్వాత జర్రంతా సేపు వాళ్ళందరూ అభిషేకాలు అయిపోయేదాకా చూసుకుంటూ కూడా మస్తు సేపు అయితే అక్కనే నిలిచినాము. మస్తు హాయిగా అనిపించింది. సరే కానీ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా మనకి ఎరికయ్యే ఉంటారు, ఎందుకంటే అక్కడ కూడా మాట్లాడుతుంటే నేనైతే చూసినా. కానీ మరి ఇవాళ పూట మీరు ఎంతమంది పోయి మీరు స్వయంగా అభిషేకం చేసి ఒకసారి అయితే కామెంట్ చేయాలి. చేయని వాళ్ళైతే నెక్స్ట్ మండేకైనా ఒకసారి పోయి చేయడానికి అయితే చూడాలి. నిజంగా సూపర్ ఎక్స్పీరియన్స్. ముందుగాల ముందుగాల మేము శివాలయానికి వచ్చి దేవుని దగ్గరికి ఇంత మొక్కుకొని ఇంటికి పోయిన తర్వాతనే మా అమ్మాయి చేత మా అబ్బాయికి అయితే రాఖీ కట్టించినాం. ఎందుకంటే ఇక శివుని ఆజ్ఞ లేనిదే శివమైనా పుట్టదు కదా, అందుకోసమనే జర గిట్ల అంతా వచ్చేసి శివునికి మా అందరి మోకాలు చూపించి చిన్నగా పర్మిషన్ తీసుకున్నట్టుగా మా వచ్చిన పని ఏందని చెప్పించుకొని ఇంతంత అర్చన కూడా చేయించుకొని జర్రంతసేపు గుళ్ళో కూర్చున్నాము, అందరినీ చూసినాము. అంటే అందరిని అంటే అక్కడ ఉన్న దేవుళ్ళను, ఎందుకంటే అప్పటికిప్పటికి చాలా డెవలప్మెంట్ అయింది, మేము కూడా రాక జర చాలా రోజులు అయింది కదా. తర్వాత నిమ్మలగా.